నమస్తే అండి, welcome back to my channel. ఇది మా నోముల రోజు అయితే గట్టి బూరెలు అయితే వండుతామండి మేము. దానికైతే బెల్లం పాకం పట్టం కానీ బాగా కరిగిన తర్వాత కొంచెం చిక్కగా అయిన తర్వాత అయితే దాంట్లో బియ్య పిండి వేసి ఇలా తిప్పుతామండి. చలివిడిలాగా వచ్చిన తర్వాత అవి బూరెలాగా వేసుకుంటామండి. మా వదినన్ను మా పిన్ని మా అత్త కోడలు ఇద్దరు డైలాగులు వేసుకుంటున్నారు, మీకు వినిపించలేదు కదా, మంచి కామెడీగా ఉంటాయండి. మా మరదలతో మంచి ఫన్ ఉంటుందండి. అత్తలు ఇద్దరిని కూడా చెలిగేస్తుంది, డైలాగులు డైలాగులు అసలు ఆపనే ఆపదండి. పని ఎలా చేస్తుందో మాటలు కూడా అలాగే చెప్తుందండి. ఇలా పాకం చలివిడిలాగా వచ్చిన తర్వాత బూరెలు అయితే కొంచెం బాగా కాగిన తర్వాత ఇలా వేసి కాల్చుకోవడమేనండి. మొత్తం అయితే తీయలేకపోయాను వీడియో. ఆ పనులు చేసుకోవడం వీడియో తీయడం వల్ల నాకు కొంచెం అయితే లేట్ అయింది, అందుకని కొంచెం చిన్న క్లిప్ అయితే తీసి పెట్టానండి. Please like, share and subscribe to my channel for more videos.